అందరికి దండాలు. T ten Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చిందంటే ముచ్చట మును పెట్టి చెప్తది. ఏ దొడ్ల మేసినా గాని మా దొడ్ల పాలిస్తే చాలు అన్నట్టుంది బీజేపీ తరీకా. జనము ఓట్లేసి గెలిపించుకున్న ఎమ్మెల్యేలను అంగట్ల పసలను కొన్నట్టే కొంటుంది బీజేపీ. గిట్లా జనం ఎన్నుకున్న సర్కార్లను కూల్చి గద్దెనెక్కుతున్నది. ఇక ఈడ Chandigarh లో ఒక్కకాన్నే కాదు, గిట్నే మహారాష్ట్ర, బీహారు, గోవాలో కూడా గిదే తంతు. గిసొంటి ఎవ్వారాలను ఎలగబెడుతున్న కమలం పార్టీకి కన్ను Chandigarh మీద పడ్డది. ఆడ మేయర్ ఎన్నికలు అవుతున్నాయి. ఈ మేయర్ ఎన్నికలు బీజేపీ నిజ స్వరూపాన్ని మళ్ళొక్క పారి బయట వేడేసిందనుకో రాదుర్రి. ఇంకా ఈ కథలన్నీ చూసిన సుప్రీంకోర్టు ప్రజాస్వామ్యము కూనయ్యిందని గట్టిగానే అరుచుకున్నది. ఇక ఏదన్నా ఏమన్నా గాని కానీ మన Modi సార్కైతే శవు మీద పేను వారినట్టుగా కూడా లేదు. మణిపూర్లో ఆగము అల్లర్లు అయినాయి. ఇక దేశంలో ఏడు అల్లర్లు అయినా గాని మౌనరథం పట్టినట్టే ఏ అల్లరి గురించి మాట్లాడలే, పట్టించుకోలేదు. ఇంకా ఇప్పుడు సుప్రీంకోర్టు శివాట్లు పెట్టినాక కూడా నోరు తెరిచి మాట మాట్లాడతలేడు దీని గురించి. ఇంకా అయితే Chandigarh మేయర్ ఎన్నికల కోసమని ఎన్నికల రిటర్నింగ్ అధికారిగా anil massey ఉన్నాడు. మరి గిన ఎవలు అంటే బీజేపీ మైనారిటీ విభాగం ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాడు. అంటే గిన బీజేపీ మనిషి అన్నట్టే కదా. అసలు ఎన్నికల వ్యవహారం ఏమైందో ఈయన చేట్లా చూడరాదుర్రి. సీసీ కెమెరాలు పనిచేస్తలేవనుకుండో లేకుంటే గా సీసీ కెమెరాలు ఉన్న ముచ్చటే యాది మర్చిండో గాని ఎనిమిది బ్యాలెట్ పత్రాల మీద రిమార్క్ రాసి గా వీటిని పక్కకున్న చెత్త బుట్టల పడేసిండు. మరి గా చెత్త బుట్టల పడేసిన ఓట్లన్నీ ఎవరికి పడ్డాయి, అసలు గా ఓట్లు ఎందుకు చెత్త బుట్టలు వేసిండ్రని చూస్తే ఇక ఓట్లన్నీ కాంగ్రెస్ ఆప్ కూటమి అభ్యర్థికి పడ్డ ఓట్లు, అంటే చెయ్యి పార్టీకి వేసిన ఓట్లు అన్నట్టు. సుశీరా కమలం పార్టీకి పడని ఓట్లన్నీ చెత్తబుట్ట పాలు చేసిండు ఎన్నికల రిటర్నింగ్ అధికారి anil massey. ఇంకేముంది, ఓట్లు లెక్క కట్టిండ్రు, బీజేపీ నుంచి మేయర్ గెలిచిండని ప్రకటించిండ్రు. అటెన్క మరికి ఎవ్వరమంతా సుప్రీంకోర్టు ముందల దాకా పోయే వరకు అసలు ఓట్ల లెక్కింపు ఎట్టెట్టా జరిగింది, ఎవరు చేసిండ్రు అని సుప్రీంకోర్టు ఆరా తీసింది. అటెన్క బయటపడ్డ ఎవ్వరమంతా చూసి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడు చిత్రపోయిండు. ప్రజాస్వామ్యము నవ్వుల పాలయ్యింది, కూని అయ్యిందని గట్టిగా మొట్టికాయలేసిండు. అట్నే గీ రిటర్నింగ్ ఆఫీసర్ కథ ఏందో తేలుస్తాము అని గట్టిగా అరుచుకున్నాడు లా. మరి Chandigarh లా గింత తదంగం జరిగితే దాని మీద ప్రధాని నోరు కూడా ఎత్తలేదంటే ఆఖరికి సుప్రీంకోర్టు కూడా మొట్టికాయలేసిన Modi సారు మౌనరథంలోనే ఉన్నాడు అని ప్రజాస్వామ్యవాదులు మేధావులు మాట్లాడుతున్నారు. అయితే ఇంకో రెండు మూడు నెలలు అయితే పార్లమెంట్ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. ఇంకో దిక్కు Modi సార్ ఏం చెప్తున్నాడంటే, నేను ఇంకొక పారి కూడా అధికారంలోకి వస్తా, హ్యాట్రిక్ సాధిస్తా అనేది ఖాయము అని మల్లేసి తిరిగేసి చెప్తున్నాడు. ఇక దీనికి తోడు Chandigarh లో చేసిన ఘనకార్యం చూస్తే ఇక గీడ కూడా ఏదో ఒక తిరకాసు చేసి గద్దెనెక్కతట్టే కనబడుతున్నది అని జనం అనుమాన పోవట్టిరి. బీహార్ లా ఇండియా కూటమి నుంచి నితీష్ కుమార్ బీజేపీ సంకర ఎక్కిండు. మరి గిది ఏం లాభం ఉంది, నష్టమే గాని అని అనబట్టిరి. జార్ఖండ్ లో కూడా కాంగ్రెస్ జేజేఎం కూటమి మెజారిటీ పార్లమెంట్ స్థానాలను గెలుచుకున్నాడు కూడా ఖాయము అని వార్తలలో కూడా వింటున్నాం కదా. కానీ ఆడ చూడబోతేనేమో ఆదివాసులు అయితే బీజేపీ మీద మస్తు గుర్రున్నారు. మరి ఇక్కడ దక్షిణ దిక్కు చూస్తే దాదాపుగా బీజేపీకి అంత శూన్యమే కనబడుతున్నది. ఇక తెలంగాణ దిక్కు వస్తే మునుపు వచ్చిన సీట్లను కూడా వస్తట్లేవు. చూసిర్రా, ఇట్లా చాలా రాష్ట్రాలల్లా బీజేపీ గాలే విసురుతలేదు. కానీ ఇటు చూస్తే Modi సారేమో మూడోసారి కూడా మేమే గెలుస్తాము, హ్యాట్రిక్ కొడతామని చెప్తుండే. ఇక మరి కథ చూడబోతే Chandigarh లో చేసినట్టు ఏదో ఎవ్వరం వెలగబడతట్టే కనబడుతున్నది పారి అని మేధావులు మాట్లాడుకోబట్టిరి. మరి ఈ వీడియో మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ రాసుడు మర్చిపోకుర్రి. ఇదిలా ఇలాంటి ముచ్చట మళ్ళీ రేపటి ఏకదం ముచ్చట్లతో మళ్ళా కలుస్తా. ఆదివారం దాకా చూస్తూనే ఉండుర్రి T ten.